ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఎనిమిది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం డెబ్బై మూడో కీర్తన ఇరవై ఎనిమిదో వచనం. నాకైతే దేవుని పొందు ధన్యకరము. వ్యాఖ్యానాంశం: నీవు సంచరించుచున్నావా? వ్యాఖ్యానాంశం: నీవు సంచరించుచున్నావా? వ్యాఖ్యానం: మనము క్రీస్తునందు నమ్మికయుంచుట అను ఒక చిన్న నియమమును విడిచి సంచారం చేసినెడల మనం సుఖంగా జీవించలేము. పరిశుద్ధాత్మ అనుగ్రహించు సమాధానము, ఆనందము హృదయములలో ఉండవు. తమ స్థానమును విడిచి సంచరించే విశ్వాసులు అనేక మంది ఉన్నారు. అయితే ప్రస్తుతము ఒక విశ్వాసి స్థానమేది? విశ్వాసి ఇప్పుడు ప్రభు రొమ్మున ఉండాలి, లేక తమ యజమానుని కుడి ప్రక్కన ఉండాలి, లేక మరియవలే ఆయన పాదముల యొద్ద కూర్చొని ఉండాలి. మీలో కొందరు ఆయనను జ్ఞాపకం చేసుకొనకుండా ఉదయాన నిద్రలేచి ఉండరు. అందువలన ఆ దినమంతా ఆయన సన్నిధి నీతో ఉన్న అనుభవం కలిగి ఉంటుంది. నీవు నీ వ్యాపారములో గడపవలసిన గంటలను గురించి ఈ లోకాన్ని ఎంతగా ద్వేషించుంటావు. రాత్రి సమయములో వీటన్నిటి నుండి నీ హృదయానికి తాళం వేసి నీ హృదయపు తాళపు చెవిని ప్రభు అయిన యేసుకు అన్ని వేళలా ఇచ్చి ఉంటావు కదా. అప్పుడు ఆయన శాసనములు నీకెంతో ప్రియమైనవిగా ఉండి ఉంటాయి, అవునా? ఎందుకంటే వాటి ద్వారా నీవు క్రీస్తును చూడగలిగి ఉంటావు. ఆ కాలములో ప్రార్థనా కూడికలు, బైబిలు అధ్యయన కూడికలు ఎంతో ఆనందాన్ని కలిగించేవిగా ఉంటాయి. ఎందుకంటే అక్కడ నీవు యేసును కనుగొని ఆయనతో మాట్లాడి ఉంటావు. అయితే నీ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? బహుశా నీవు నీ స్థానమును విడిచి సంచరించుచూ ఉండి ఉంటావు. నీవు గతములో ఉన్న విధముగా ఇప్పుడు క్రీస్తుకు సమీపంగా ఉండటం లేదేమో. అందువలన ఆత్మ సంబంధమైన విషయముల నుండి నీవు పూర్తి ఆదరణను పొందలేకపోతున్నావు. అవన్నీ ఇప్పుడు నీకు విసుగ్గా, ఆయాసకరంగా ఉండి ఉండవచ్చు. ఒకప్పుడు మూలుగా క్రొవ్వు మెదడు అనిపించిన కార్యములు ఇప్పుడు నీకు ఎండిన ఎముకల వంటివి అనిపిస్తూ ఉండ ఉండవచ్చు. ఒకప్పటి నీ ప్రార్థనా గదిని కూడా బాగా అశ్రద్ధ చేస్తున్నావు. ఇదివరకు నీవు బైబిలును అధ్యయనం చేసినంతగా ఇప్పుడు చేయటం లేదు. నీవు నీ మొదటి ప్రేమను వదిలిపెట్టావు. అయితే నీకు ఒక మనవి, నీ మొదటి ఆదరణను కూడా నీవు కోల్పోలేదా? తన గూడు విడిచి సంచారం చేసిన పక్షి వలె నీవు లేవా?
సిలువ నీడలో ప్రభువుకు సమీపంగా ఉండి యేసు రెక్కల చాటున దాక్కోవాలి. అప్పుడే నిజమైన ఆనందం ఉంటుంది. నా మాటలు విశ్వసించు. పరలోకమునకు వెలుపట నిజమైన ఆనందం ఉండదు. శరాపులచే కొనిపోబడుట ఉండదు. పవిత్రమైన సమాధానం కూడా దొరకదు. ఆహా, మనమెంత అవివేకులమెలా కాగలిగాము? పక్షి దాని గూటిని ఎన్నడూ మరువదు, కాని మనం మన ప్రభువును మరచిపోతూ ఉంటాం. గనుక మేము కూడా కీర్తనాకారునితో కలిసి, నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము అని కీర్తన గ్రంథం నూట పదహారో కీర్తన ఏడో వచనంలో రాయబడిన మాటల్ని నీకు జ్ఞాపకం చేయవలసి వచ్చింది. సహోదరుడు సిహెచ్ స్పర్జన్. శుభములతో వందనాలు.